రామగుండం మండలం బేగంపేట గ్రామంలో జిల్లా పరిషత్ హై స్కూల్లో సోమవారం లయన్స్ క్లబ్ ఆఫ్ రామగుండం ఆధ్వర్యంలో నేషనల్ ఫ్లాగ్ అడప్షన్ డే నిర్వహించారు. సందర్భంగా స్కూల్లోని నూట యాభై మంది పిల్లలకు బుక్స్, పెన్నులు, స్వీట్స్ పంపిణీ చేశారు. ఫాస్ట్ ప్రెసిడెంట్ తానుపర్తి విజయలక్ష్మి సందర్భంగా పంపిణీ చేశారు.
చేయాలని మా ఉద్దేశము. ఇక్కడికి రావడం మాకు చాలా సంతోషంగా ఉంటున్నది. మీరందరూ గవర్నమెంట్ స్కూళ్ళల్లో చదివే చిన్నపిల్లలు కొంచెం ఫైనాన్షియల్గా వీక్ ఉంటారు కాబట్టి ఇది మంచి కార్యక్రమాన్ని మేము భావించి ఇక్కడికి రావడం జరిగింది. మీ పిల్లలందరూ చాలా మంచిగా చదువుకొని రేపు మంచిగా మీ జీవితంలో స్థిరపడి మీరు మీ అమ్మా నాన్నలకు, మీ సొసైటీకి కొంత సేవ చేస్తూ మంచి పౌరులుగా ఎదగాలని మా ఉద్దేశం.
కార్యక్రమంలో హెచ్ఎం మరియు పద్మజ teacher, Jersey Rajender, club secretary Ellappa, బంక కళావతి, జయప్రద, ఉషారాణి తదితరులతో పాటు లయన్ మెంబర్లు పాల్గొన్నారు.